నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అది ఐతారం స్పెషల్ మా ఇంట్లో తెల్లన్నం, మసాలా చికెన్, మసాలా కార్జం. మసాలా కొంచెం వేసిన కార్జంలో, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేస్తే ఏమైతే దూప దూప అవుతుంది నీళ్ళకి, ఎండాకాలం కదా. ఉల్లిగడ్డ వేసి, ఉల్లిగడ్డ నిమ్మకాయ, ప్లేట్ నిండా అన్నం, చికెన్ అండ్ కార్జం కూడా పెట్టేసుకున్నా. పొద్దున్న ఏం తినలే, ఒక పోలే తిన్నా. మార్నింగ్ రెండు లీటర్ల నీళ్ళు తాగి కొంచెం ఒకటి గంటలకు అట్లా పోలే తిన్నా. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళు తాగిన ఒక లీటర్ అంతే. ఎందుకంటే నేను పోయేసరికి టిఫిన్లు అన్నీ అయిపోయినాయి. అయితే చికెన్లో కొంచెం ఉప్పు తక్కువైంది, కార్జం మాత్రం సూపర్ అయ్యింది. నేను తగ్గేదే లేదు టేస్ట్ అంటుంది, మస్తు అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి, మీరు నాకన్నా మంచిగా వండుకుంటారు. ఇంకా ఏదో నాకు వచ్చింది ఇట్లా వండుతున్నాను అనమాట, వండుకొని తింటున్నా. కానీ వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీది దోస్తులం కదా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరి.